Don Media కు స్వాగతం. హిందూ ధర్మరక్షణ అంటే దేవాలయాల రక్షణ, స్వామీజీ. జనవరి 5వ తేదీన గన్నవరం విమానాశ్రయం సమీపంలోని కేశనపల్లిలో జరగనున్న హైందవ శంఖారావం సభను విజయవంతం చేయాలని కోరుతూ పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో జరిగిన సన్నాహక సభలో స్వామీజీ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో విశ్వహిందూ పరిషత్ నాయకులతో పాటు భోగిరెడ్డి ఆదిలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
శ్రీరామచంద్రుడు ఈ రోజున అయోధ్యలో ఊరికే వచ్చి కూర్చోలా. అది త్రేతాయుగమైన ఇది కలియుగమైన ధర్మము దాని పరివర్తన ప్రవర్తన ఒకే రకంగా ఉంటుంది. ఎలాగో తెలుసా? వాలిని చంపి సుగ్రీవుణ్ణి కూర్చోబెట్టిన తర్వాత, రావణాసురుని చంపి విభీషణుని కూర్చోబెట్టిన తర్వాతనే శ్రీరాముడు అయోధ్యలో వచ్చి కూర్చున్నాడు. అవునా? అవునా? సౌదీ అరేబియాలో దేవాలయం కట్టించిన తర్వాతనే 200 సంవత్సరాలు ఈ దేశాన్ని బానిసలుగా చేసి పరిపాలించిన రాక్షసులు బ్రిటిష్ వాళ్ళ రాజధాని లండన్లో బకింగ్హామ్ ప్యాలెస్లో ఋషి సౌరికైనటువంటి హిందువు ప్రధానమంత్రి అయ్యి భార్యాభర్తలు కలిసి దీపావళి పండగ చేసిన తర్వాతనే శ్రీరాముడు అయోధ్యలో వచ్చి కూర్చున్నాడు. మీకు ఏమన్నా అనుమానమా? అనుమానమా? మరి ఇవన్నీ తెలుసుకోవాలా వద్దా? ఏం జరుగుతుందో తెలుసుకోవాలా వద్దా? తెలుసుకోవాలా వద్దా? ఎందుకు తెలుసుకున్న తర్వాత నువ్వేం చేయాలో నీకు బోధపడితే నువ్వు ఆ రకంగా చేస్తావు. కాబట్టి అన్నీ తెలిసిన తర్వాత దేశం అంతా బాగుంది నిద్రపోవడానికి కాదు. మొదలేది హిందువులు, వీళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే 18 అక్షౌహిణుల సైన్యం అటు ఇటు నిలబడి యుద్ధం చేస్తుంటే పక్కన నిలబడి యుద్ధం చూసి ఏం బాగా యుద్ధం చేశారు అని సాయంత్రం ఇంటికి పోయి అన్నం తిని పండుకోపోయిన జాతి ఇది. అర్థమైందా? యుద్ధం చేస్తే చూస్తే కూడా వీడు పెద్దగా పర్వాలేదు. 2.5 గంటల సినిమాలో ఫైటింగ్ చూసినట్టే మహాభారత యుద్ధాన్ని చూసి వీళ్ళు. అందుకని అంత సులభంగా బోధపడదు వీళ్ళకి. అందుకనే శివాజీ పుట్టాడు, రాణా ప్రతాపుడు పుట్టాడు, కృష్ణదేవరాయలు పుట్టాడు, గురు గోవింద్ సింగ్ పుట్టాడు, ఛత్రసాల్ పుట్టాడు, లాచిత్ బడ్ఫుకన్ పుట్టాడు. వాళ్ళందరూ చేసింది ఏందో తెలుసా? హిందూ ధర్మ రక్షణ. హిందూ ధర్మ రక్షణ అంటే దేవాలయ రక్షణ. దేవాలయం నిలబడితే హిందుత్వం ఉంటుంది, దేవాలయం మూసేస్తే హిందుత్వం పోతుంది. అవునా కాదా? అందుకనే హిందూ సమాజం నేడు ఉద్యమించాలి. ఉద్యమించడం అంటే ఏందో తెలుసా?
ఉద్యమం అంటే ఒక లక్ష్యం ఉండాలా, ఒక ఆశయం ఉండాలా, ఒక కార్యక్రమం ఉండాలా, అది పూర్తిగా చేసేటువంటి సంకల్ప బలం ఉండాలా, సంకల్పం చేయడానికి కావాల్సిన ప్రతిజ్ఞ ఉండాలా, దాన్ని ఉద్యమం అంటాం. రేపు జనవరి 5వ తేదీన మిమ్మల్ని అందరిని అక్కడికి పిలిచారు, కేసరపల్లికి రమ్మన్నారు. నేను కేసరపల్లిని ఎందుకు చెప్తున్నాను తెలుసా? నేనుండే భువనేశ్వరి పీఠం కూడా కేసరపల్లిలో ఉంది, విమానాశ్రయం కూడా కేసరపల్లిలోనే ఉంది, ఇప్పుడు హిందూ శంఖారావం కూడా కేసరపల్లిలోనే జరుగుతున్నది. మన ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం కూడా కేసరపల్లిలోనే చేశాడు. ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి నాకైతే తెలియదు. అందుకనే మన ఊర్లో జరుగుతుంది కేసరపల్లిలో. మన పీఠం ఇక్కడే 75 సంవత్సరాల నుంచి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఇక్కడికే వస్తున్నారు. అందరినీ పోయి పిలిచొస్తే బాగుంటుంది, రండి మా ఇంటి దాకా అని మిమ్మల్ని ఆహ్వానించడానికి నేను వచ్చాను. రావాలా వద్దా? కదలాలా వద్దా? లేవాలా వద్దా? ఉరకలెత్తాలా వద్దా? కదిలించాలా వద్దా? ఎక్కువ చేయాలా వద్దా? ప్రచారం చేయాలా వద్దా? పిలుచుకురావాలా వద్దా? బస్సులు పెంచాలా వద్దా? లారీలు పెట్టకండి, పెట్టినా ఎవరు ఎక్కరు. 30 ఏళ్ల క్రితం లారీలు ఎక్కిపోయాడు హైదరాబాద్కి. హైదరాబాద్లో పబ్లిక్ మీటింగ్కి ఇక్కడి నుంచి లారీలో పోయేవాడు, పిచ్చోడు పాపం. ఇప్పుడు వోల్వో బస్సు పెట్టినా ఆ పైన ఇంకేమన్నా ప్యాకేజీ పోతే రావట్లా. మన సంగతి కాదులే, విషయం చెప్తా, అవునా? అందుకని ఆ రోజుల్లో పిచ్చోళ్ళు ఇక్కడి నుంచి లారీలో పోయేస్తే ఆ దుమ్ము అంటుకుంటే దాన్ని కడుక్కోవడానికి 2 షాంపూలు, సన్సిల్క్ షాంపూలు వేస్తే కానీ దుమ్ము పోయేది కాదు. వేసి ఉతకడమే, బట్టలు కాదు ఒళ్ళు. అందువల్ల మనము హిందువులము. హిందువులు అంటే ఎవరో తెలుసా? హిందువులు అంటే ఎవరో తెలుసా? హిందువులు అంటే హైందవి సంతానము. హైందవి అంటే హైమవతి, హైమవతి అంటే హిమవంతుని కుమార్తె, హిమవంతుని కుమార్తె కాళిక, కాళిక అంటే ఆదిపరాశక్తి, ఆదిపరాశక్తి పార్వతి, పార్వతీయే హైమవతి, హైమవతియే హైందవి, హైందవియే హిందూ సంతానము. మరి ఆమె పేరు మీద ఎందుకు వచ్చింది? ఆమె శివుణ్ణి పెళ్లి చేసుకుంది. అంతకుముందు పెళ్లి చేసుకుంటే సతీదేవిగా ఉంటే దక్షుడు శివుణ్ణి అవమానపరిస్తే మన దక్షారామమే. అది దక్షారామము, ద్రాక్షారామం కాదు. దక్షుడు యజ్ఞం చేశాడు అక్కడ. అక్కడే సతీదేవి ప్రాయోపవేశం చేసింది. అప్పుడు వీరభద్రుడు వచ్చి తలగొట్టేశాడు దక్షుడిది. ఆ తర్వాత చేతిలో ఉండే పట్టిసం విసిరేస్తే ఆ ఆయుధం పడ్డటువంటి స్థలమే పట్టిసీమగా తయారైంది. తెలుసా? తెలీదా? తెలుసా? తెలీదు. తెలిసుంటే నువ్వు హిందువి, తెలియకపోతే గొప్ప హిందువి. ప్రపంచంలో అన్నీ ఉండేవాడు ఎవడరా? హిందువే. ఏమీ తెలియనోడు ఉండరా? హిందువే. అన్ని పుస్తకాలన్నీ అలమంలో పెట్టుంటాడు. వచ్చినోడు ఇదిగో ఇదంతా మా జ్ఞానం, చదివేవరా? అన్ని ఇప్పుడు చదువుతామా? పెట్టుకున్నా. పుస్తకాలు చూస్తాడు, భయపడతాడు. చదివితే ఒక రోజుతో అయిపోయేది కాదు. అందుకని చదవడమే మానేశాడు.